ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి వేసవి వేడి కన్నా ఎక్కువగా ఉందంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే అందరూ ప్రధాన నాయకులందరూ కూడా యాత్రల్లో ప్రచార పర్వంలో మునిగిపోయారు. ఓటరు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు ఓటరు. ఈ విధంగా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ అధికార పార్టీ ఒకవైపు, ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా అధికారాన్ని ఎలా దక్కించుకోవాలనే ఆశయంతో వాళ్ళు కూడా ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. ఈ విధంగా ఒకరికొకరు ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో పర్యటనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల కడప ఎంపీగా పోటీ చేయనున్నారు. ఆమె తన బంధువు మీదే ఎంపీగా గెలిచి ప్రజలకి నేను సేవ చేస్తానని శపథం చేస్తున్నారు. వారు బంధువులు అయినప్పటికీ కూడా అవినీతి ఎక్కడుంటే అక్కడ నేను కడిగి వేస్తాను, ఉతికి పారేస్తాననే విధంగా ఆమె డైలాగుల రూపంలో ఆమె చెబుతున్నారు. ఏదైనప్పటికీ నీతిని నిలిపి అవినీతిని కడిగేస్తాననే విషయంలో ఆమె ముందుకు వెళ్తున్నారు. అది ఎంతవరకు ఏంటనేది భవిష్యత్ ఆలోచనగా చూడాలి. ఏదైనప్పటికీ అధికార పార్టీలో ఉన్న అవినీతిని ఎండగడుతూ రాజన్న రాజ్యం కావాలంటే, కాంగ్రెస్ పార్టీ కావాలంటే తన కోటేమని ఆమె కూడా కడప జిల్లాలో బస్సు యాత్ర ప్రారంభం చేశారు. ఈ దిశగా జగనన్న మీద విమర్శల బాణాలు కూడా ఎక్కువ పెట్టారు షర్మిల. ఏదైనప్పటికీ రాష్ట్రానికి రావాల్సిన పథకాలు ఆగిపోయినాయని, ప్రాజెక్టులు ఆగిపోయినాయని, యువతకి ఉద్యోగాలు సరిగా ఇవ్వలేదనే విమర్శగా ఆమె జగన్ ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తున్నారు. సరైన అవగాహన లేకుండా నాయకులందరూ కూడా అవినీతికి ఆలవాలమైపోయారని, ప్రజల్ని పట్టించుకోవడం లేదని, ప్రజా సమస్యల మీద వాళ్ళు స్పందించడం లేదని షర్మిల విమర్శలు చేస్తున్నారు. ఈ దిశగా ఒకవైపు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పోటీ చేస్తుంటే అధికార పార్టీ ఒకే ఒక్కడుగా జగనన్న పర్యటన చేస్తుంటే మధ్యలో షర్మిల కాంగ్రెస్ పార్టీ నేపథ్యంలో ముందుకు వెళుతున్నారు. అయితే షర్మిల పార్టీ ఏ పార్టీ ఓట్లను చీల్చుతుంది అనేది ఇక్కడ ప్రశ్నగా ఉంది. దాదాపుగా షర్మిలకి కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్సీపీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాజీ అభిమానులు అందరూ కూడా ఈసారి షర్మిలకు ఓటేస్తారని చెప్పుకుంటున్నారు. అంటే కొన్ని వర్గాలు, అందరూ కాదు, కొన్ని వర్గాలు, బలహీన వర్గాల ద్వారా ఆమె ఎక్కువ ప్రచారం చేసి బ్రదర్ అనిల్ కుమార్ కూడా ప్రచారం చేసినట్లయితే ఎక్కువ మంది బలహీన వర్గాల ద్వారా ఆమె ఓట్లను చీల్చవచ్చు అనేది ఆమె ఆలోచనగా ఉంది. అంటే సీట్లు ఎంతవరకు గెలుస్తుంది, ఆమె ఎంతవరకు గెలుస్తుంది అనేది పక్కన పెడితే అధికార పార్టీకి ఆమె ఎక్కువగా గండి వేయవచ్చు అని రాజకీయ పరిశీలకులు ఆలోచనగా చెప్తున్నారు. అంటే తెలుగుదేశం ఓట్లు కూడా కొంచెం చీల్చవచ్చు, ఎక్కువగా ఆమె చీల్చే ఓట్లు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ నుంచి ఉంటాయని రాజకీయ పండితులు విశ్లేషణ చేస్తున్నారు. ఈ దిశగా ఆమె ఎక్కువ చేల్చడం ద్వారా ఓటింగ్ పరిషత్తు ఓటింగ్ శాతం తగ్గినట్టయితే తెలుగుదేశం పుంజుకునే అవకాశం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి జనసేన, బీజేపీ అండ ఉంది కాబట్టి ఈ రకంగా ఈ చిన్న పార్టీలు అన్నీ కలుపుకొని తెలుగుదేశం ముందుకెళ్ళొచ్చని ఒక అంచనా వేస్తున్నారు. ఈ రకంగా ఒకే ఒక్కడొస్తున్న జగనన్నకి వీళ్ళందరూ కూడా వ్యతిరేకంగా ఉండటం వల్ల ఒక రకమైన మార్పు రావచ్చని కూడా చెప్పుకుంటున్నారు ప్రజలు. ముఖ్యంగా ఈ వేసవిలో కరెంటు కష్టాలు తప్పడం లేదు. అదేవిధంగా పల్నాడు కొన్ని చోట్ల కూడా నీటి ఎద్దడి ఇలా ఉండయి. వీటి కూడా కొన్ని ఎన్నికల ప్రచార అస్త్రాలుగా మారతాయని కూడా చెప్పుకున్నారు. ఏదైనప్పటికీ కూడా అధికార పార్టీ మీద ఉన్న వ్యతిరేకతని సొమ్ము చేసుకోవాలి, క్యాష్ చేసుకోవాలనే ఉద్దేశంతో తెలుగుదేశం అనేక రకాల ప్రణాళికలు రూపొందన చేస్తుంది. ఈ విధంగా వారికి తోడుగా ఇప్పుడు షర్మిల కూడా రాజకీయ రంగంలో వచ్చారు కాబట్టి షర్మిల చీల్చే ఓట్ల మీదే భవిష్యత్తు వచ్చే ప్రభుత్వం ఆధారపడి ఉంటుందని కొంతమంది రాజకీయ విశ్లేషణ చేస్తున్నారు. ఏదైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో వచ్చే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఒక రకమైన మార్పు రావచ్చు అనేది చాలామంది పండితులు ఊహాగానాలు చేస్తున్నారు. ఏదైనప్పటికీ ఓటరు మనోభావం పట్టడం ఇప్పుడు కష్టమనే చెప్తున్నారు. ఓటరు ఎలా మారుస్తాడనేది ఎన్నికల దాకా వేచి చూడాల్సిందే. చూద్దాం వచ్చే ఎన్నికల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచనగా చూద్దాం.